Hi friends, welcome back to my channel. ఈరోజు టాపిక్ వచ్చేసి ఫస్ట్ కన్ఫర్మేషన్ అవ్వగానే, ప్రెగ్నెన్సీలో ఫస్ట్ కన్ఫర్మేషన్ అవ్వగానే వామిటింగ్స్ అనేవి common. And an almost ninety nine పేషెంట్స్కి అందరికీ వామిటింగ్స్ ఉంటాయి. ఎవరో ఒకరు లక్కీగా వామిటింగ్స్ అనేవి ఉండవు. వాళ్ళు ఏం చేస్తారు అని అంటే వామిటింగ్స్ అవ్ అవ్వడం వల్ల తినడం మానేస్తారు. అది తింటే వామిటింగ్ అవుతుంది, ఇది తాగితే వామిటింగ్ అవుతుంది అని భయపడి తినడం తాగడం అని మానేస్తారు. కానీ కంపల్సరీ ప్రెగ్నెన్సీలో ఏదో ఒక వన్ అవర్కి ఒకసారి కొద్ది కొద్దిగా కంపల్సరీ తీసుకోవాలి, వాటర్ అనేది తీసుకోవాలి. దీనివల్ల తీసుకోకపోవడం వల్ల ఏమవుతుందంటే హెడేక్ అనేది వస్తుంది. ఇది మోస్ట్ కామన్, చాలామంది కంప్లైంట్ ఇది. కాబట్టి ఈ హెడేక్ అనేది తగ్గాలి అని అనుకుంటే కంపల్సరీ వాటర్ అనేది తాగాలి. వాటర్ తాగాలనిపించకపోతే ఓఆర్ఎస్ అన్నా, లేకపోతే జ్యూస్ అన్నా, లేకపోతే butter milk, at least butter milk అన్నా తాగాలి. వన్ అవర్కి ఒక సిప్ అయినా పర్వాలేదు. షార్ట్ మీల్స్ కంపల్సరీ తీసుకోవాలి. దీనివల్ల హెడేక్ అనేది నైంటీ నైన్ పర్సెంట్ తగ్గుతుంది. తాగడం, జ్యూస్ తాగడం ట్రై చేసి చూడండి, నైంటీ నైన్ పర్సెంట్ తగ్గుతుంది. ఇలాంటి వీడియోస్ నేను మీకు డైలీ ఒకటి అప్డేట్ చేస్తూ ఉన్నాను. నా వీడియోస్ మీకు హెల్ప్ఫుల్ అవుతాయని అనుకుంటున్నాను. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.